హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సిరి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ గోంగూర నిల్వ పచ్చడి. అది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ముందుగా గోంగూరని ఉప్పు నీళ్ళలో వేసుకొని కడుక్కోవాలి. తర్వాత వేరొక కడాయి పెట్టుకొని 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. 50 గ్రామ్స్ ధనియాలు వేసుకోవాలి. జీలకర్ర 4 స్పూన్స్ వేసుకోవాలి. మెంతులు 2 స్పూన్స్ వేసుకోవాలి. ఎండుమిర్చి 150 గ్రామ్స్ వేసుకోవాలి. బాగా వీటిని అన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేకపోతే ఇవి మాడిపోతాయి, పికిల్ చేదుగా వస్తుంది. ఇవన్నీ వేగిపోయాక ఒక మిక్సీ జార్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇదే కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని గోంగూర వేసుకోండి, కల్లుప్పు వేసుకోండి. తర్వాత పసుపు కొంచెం వేసుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టడం వల్ల అది త్వరగా మగ్గుతుంది. తర్వాత ఆ పికిల్ తీసుకొని ఇందాక మిక్సీ జార్లో ఎండుమిర్చి అవి వేసాం కదా, దాంట్లో ఇది కూడా వేసి గ్రైండ్ చేసుకోండి మెత్తగా. ఈ రెండు పచ్చడిని బాగా కలుపుకోండి. మిక్సీలో వేసిన పచ్చడి, వేయని పచ్చడి రెండు బాగా కలుపుకోండి. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే 2 మంత్స్ దాకా నిల్వ ఉంటుంది. బయట అయితే ఒక 1 మంత్ అలా ఉంటుంది. తడి తగలకుండా చూసుకోండి. అడుగు మాడిపోకుండా కలుపుకోండి. మీకు కావాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువైనా వేసుకోండి, నేనైతే కొంచెమే వేస్తున్నా. తర్వాత వేరొక కడాయి పెట్టుకొని ఆవాలు 1 స్పూను, ఎండుమిర్చి 3, పచ్చెనపప్పు 3 స్పూన్స్, కరివేపాకు కొంచెం, ఇంగువ కొంచెం వేసుకొని బాగా కలుపుకొని పచ్చడిలో వేసి మిక్స్ చేసేయండి. తర్వాత వేరొక కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని 30 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఆ పికిల్ని ఒక బాక్స్లో స్టోర్ చేసి ఎంతో టేస్టీగా ఉండి గోంగూర నిల్వ పచ్చడి తయారైపోయింది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.